Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొంచెం ఆనియన్ వేసుకోవాలి. ఇలా ఆయిల్లో కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కర్రీలోకి. ఎప్పుడైనా ఆయిల్లోనే వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు. ఇలా ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్లోకి రావాలండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ అంతా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చాలా మంది ఏమైనా అన్యాయం జరిగింది.
ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోవాలండి.
దాన్ని న్యాయంగా తీర్చి ఆ బోర్డులో డీని తీసేశారు.
నిన్ను ఇప్పటి నుంచి బోల్ట్ అనే పిలుస్తాను. ఓకే బోల్ట్, you know how to cook?
ఆ, నాకు పది పర్సెంట్ ఇంటికి వస్తాయి.
కొంచెం ఉప్పు.
అడిగితే నాలుగేళ్ళుగా కట్టిన డబ్బు ఇంట్రెస్ట్ కి సరిపోయింది.
ఇలా మూత పెట్టకుండా ఒక పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి.
మన బాబు పోలీస్ ఆఫీసర్, ఇద్దరు టార్చర్ క్యాండిడేట్ అని విన్నాను.
మర్యాద చెప్పావు కానీ ఈ డబ్బాలు లోపల పెట్టొస్తావా?
అంతే అండి, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
I see. Bye Rahul.
పద పద పదమని కదలర కదలకి ప్రాణం పోయాలి, ముందు ముందుకు పోయాలి. సరిహద్దు.